హాయ్ ఫ్రెండ్స్, రేపు మన హైదరాబాద్లో జూబిలీహిల్స్ బై పోల్స్, అలాగే బీహార్ రాష్ట్రంలో జరిగిన ఎలక్షన్స్ కౌంటింగ్ చే చేయబోతున్నారు. ఈ సందర్భంగా మనం ఎలక్షన్ కమిషన్కు చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈవీఎంల మీద చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మీరేమో అలాంటి అనుమానాలకు తావు లేదు, so they are not tamperable అని మీరు చెప్తున్నారు ఎలక్షన్ కమిషన్ వారు. బట్ ప్రస్తుతం ఉన్న టెక్నాలజీలో ఏదైనా సాధ్యమని చెప్పేసి టెక్నాలజిస్టు మేధావులు చెప్తున్నారు. సరే, ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ కౌంటింగ్లో ఎక్కడైతే తక్కువ మార్జిన్లో గెలుస్తారో, ఒక అసెంబ్లీ సెగ్మెంట్కు ఐదు వేల లోపులో ఐదు వేలు అంతకంటే తక్కువ ఓట్లతో గెలిస్తే అది తక్కువ మనము మార్జిన్ కిందనే లెక్కేసుకోవాలి. అలాంటప్పుడు మనం కంప్లీట్గా అక్కడ వీవీప్యాట్లు లెక్కించి వీవీప్యాట్ల సంఖ్య వచ్చిన నంబరు ప్లస్ కంట్రోల్ ప్యానల్లో ఉన్న నంబరు రెండు సరిచూసుకొని రెండు ఓకే అయితే రిజల్ట్స్ డిక్లేర్ చేయటము న్యాయబద్ధంగా ఉంటుంది. ఎందుకంటే వీవీప్యాట్లు అనేది వెరిఫికేషన్ కోసమే మనం పెట్టబడింది. అందువల్ల కౌంటర్ వెరిఫికేషన్ కోసం అది మీరు చేస్తే జనాలలో నమ్మకం కలుగుతుంది. దయచేసి ఆ పని చేయాలనేది ప్రజల విజ్ఞప్తి. Thank you.